ఇంకా అయిపోయింది, సీన్ అయిపోయింది, ఇంకా బయటికి ఇట్టించి బయటికి తోసేద్దాం అని చెప్పి. Hi friends, Bigg Boss season 9 Telugu live updates అండి. బిగ్ బాస్ వచ్చేసరికి ఈ రోజు ఆ టైం కరెక్ట్గా 7 అయితే అవుతుందన్నమాట. ఒక టాస్క్ అయితే పెడతారనమాట. టాస్క్ పేరు ఏంటంటే కాలమా చక్రవ్యూహమా అనే టాస్క్ అయితే పెడతారనమాట. బటర్ఫ్లై ఉంటుంది పక్కన. ఓనర్స్ టైం వచ్చేసరికి మనకి ఇంకా 10 గంటలు, అలాగే మనకి టెనెంట్స్ టైం వచ్చేసరికి మనకి ఇంకా 12 గంటలు, 2 గంటలు ఎక్స్ట్రా అన్నమాట టెనెంట్స్కి. అంతేకాకుండా మనకి టెనెంట్స్కి కొన్ని కొన్ని టాస్క్లు అయితే ఇస్తారన్నమాట. టాస్క్లు అయితే కంప్లీట్ చేయాలన్నమాట. ఎవరైతే మనకి 12 గంటలు ఉంది కదా మన టెనెంట్స్ టైము, ఎవరైతే ముందుగా జీరో చేసుకుంటారో వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో అయితే విన్నర్ అయితే అవుతారనమాట. టాస్క్ అయితే అదనమాట. ఇంకా ఓనర్స్కి వచ్చేసరికి 10 గంటలు అనమాట. ఫ్రెండ్స్, ఇంకా ఓనర్స్ అందరూ ఏం చేస్తారంటే మొత్తం టెనెంట్స్ అంతా కూడా ఇంట్లోకి రాకుండా అయితే ఆపేస్తారనమాట. ఇంక దీంట్లోని మనకి పిచ్చి పిల్ల అయితే ఉంది కదా, మన ప్రేతాత్మ అయితే ఉంది కదా, ఆ దమ్ము Sreeja గారు ఏం చేస్తారంటే అరటి పళ్ళు, తర్వాత ఏంటంటే యాపిల్స్ పళ్ళు అన్నీ కూడా గోను సంచిలో పెట్టేసి మనకి హాల్లోని టీవీ ఎదురుకుంటే చిన్న రౌండ్ బాల్ లాగా ఉంటుంది అనమాట. ఆ బాల్ అయితే మర్యాద మనీష్ గారు ఇస్తారన్నమాట. అన్ని దాంట్లో అయితే దూచేస్తారు. ఇంకటి వాటర్ కూడా అలౌ అయితే చేయరండి, వాటర్ అంతా కూడా బంద్. నెక్స్ట్ ఏంటంటే బాత్రూమ్ యాక్సెస్ కూడా ఇవ్వరనమాట. మొత్తం అంతా కూడా క్లోజ్ చేసి పడేసేస్తారనమాట. అష్టదిగ్బంధనం అయితే చేసేస్తారనమాట. ఇంకా టెనెంట్స్ అయితే అల్లాడిపోతూ ఉంటారు. ఇంకా ఒక్కొక్కరికి కోపాలు తాపాలు అయితే ఎక్కువ వచ్చేస్తాయన్నమాట. మీరు దాస్తే దాస్తారు, వాటర్ అనేది బేసిక్ ఇది కదా, వాటర్ అనేది కాపుతున్నారని చెప్పేసి అయితే మనకి ఇమాన్యువల్ గారు అయితే పెద్ద గొడవ అయితే పెట్టుకుంటాడు అనమాట. మామూలుగా గొడవ పెట్టుకోడు, చాలా పెద్ద గొడవ పెట్టుకుంటాడు. దీంట్లో మనకి రీతు చౌదరి గారు కూడా ఇన్వాల్వ్మెంట్ అయితే అవుతారండి. ప్రజెంట్ అయితే ఈ టాస్క్ అయితే తెల్లారులు అయితే ఆడాలి. ఎవరిదైతే జీరోగా పడిపోతుందో వాళ్ళు కెప్టెన్సీ టాస్క్లో కంటెండర్ విన్ అవుతారనమాట. ఇంకా సంజన గారిని కూడా లోపలికి అయితే అలౌ చేయరనమాట. ఎందుకంటే టెంపరవరీ ఓనర్ కదా ఈవిడ, టెంపరవరీ ఓనర్ కదా ఈవిడ కూడా అలౌ చేయరనమాట. వస్తుంటే తోసేస్తున్నారు అనమాట. మొత్తం గ్లాస్ డోర్ ఉంటుంది కదా, గ్లాస్ డోర్ ఎక్కడైతే ఇరిగిపోయి కింద ఊడిపోద్దని చెప్పేసి అయితే నా భయం అనమాట. లావు మనిషి కదండి, ఇలా పుష్ చేసేస్తూ ఉంటారు అనమాట. మనకు రాము గారు ఏంచి దూరి లోపలికి వచ్చేసి ఏదో తీసుకొని వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే రాము గారు అయితే అనుకుంటారు. కానీ రాము గారినే కాదు, కెప్టెన్నే అలౌ చేయరు అసలు, సంజన గారిని అలౌ చేయరు అనమాట. టాస్క్ అయితే చాలా బాగుంది. ప్రజెంట్ అయితే ఈ దమ్ము Sreeja మాత్రం ఎగస్ట్రాలు అయితే చేస్తుంది అంతే. నేను చెప్పాను కదా ఈ అమ్మాయి ఎగస్ట్రాలు అని చెప్పేసి. ఇంకా ఇమాన్యుయల్ గారు అయితే మీటింగ్ అయితే పెడతారనమాట. మనీష్ ఇక్కడ ఉంటున్నాడండి, అక్కడ ఉంటున్నాడు, ముందే చెప్పాను నాగుపాము అని చెప్పేసి, ఓకేనా. ఇక్కడ ఉంటున్నాడు, బేసిక్ థింగ్ కదా వాటర్, వాళ్ళు అలాగే వాటర్ ఇవ్వరు. కాకపోతే ఎవరికైనా సరే వాటర్ కావాలనుకుంటే నన్ను అడగండి, నేను తీసుకొచ్చి వాటర్ ఇస్తానని చెప్పి ఇక్కడ చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటాడంటే కెప్టెన్సీ గదిలో మొత్తం కూడా పెప్సీలు అది ఇది మొత్తం అంతా దొంగతనం అయితే చేసేస్తారనమాట. ఇంకా సంజన గల్రాని గారు ఇంకా అయిపోయింది, సీన్ అయిపోయింది, ఇంకా బయటికి ఇట్టించి బయటికి తోసేద్దాం అని చెప్పి డిసైడ్ అయితే అయిపోతారనమాట. ఇక్కడ మరి ఇమాన్యుయల్ గారి నుంచి మొత్తం గ్రూప్ డిస్కషన్ అయితే పెడతారనమాట. వాళ్ళు ఏదైతే ఆపుతారో మనం ఎలాగెలాగ సర్వే అవ్వాలని చెప్పేసి అయితే డిస్కషన్ అయితే పెట్టుకుంటారు అనమాట. ఏంటంటే టెనెంట్స్ ఏం చేస్తారంటే మొత్తం ఓనర్స్ అందరం కూడా టెనెంట్స్ గదిలోకి అయితే రానివ్వరు అనమాట. అక్కడ బేసిక్ థింగ్స్ ఏమైనా ఉంటే తీసుకెళ్ళిపోతాడు మన పాము, మన మర్యాద మనిషి అనమాట. ఇందా ఉంటున్నాడు అందా ఉంటున్నాడు వాడు, ఇద్దరు పక్కన అయితే గేమ్స్ అయితే ఆడుతున్నాడు అనమాట. నెక్స్ట్ ప్రజెంట్ అయితే లైవ్ అప్డేట్స్ ఇయ్యానండి. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Have nice day, see you next day, take care, bye.